ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ మూడు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను రాసిన మూడో పత్రిక రెండవ వచనం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం ఇరవై ఐదో భాగం, యోహాను రాసిన మూడో పత్రిక. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం ఇరవై ఐదో భాగం, యోహాను రాసిన మూడో పత్రిక. వ్యాఖ్యానం: యోహాను రాసిన మూడో పత్రిక కూడా సత్యము ప్రేమలను గూర్చి ఎక్కువగానే వివరిస్తూ ఉన్నది. అయితే ప్రేమ అనేది సత్యమును అనుసరించినదై ఉండాలని ప్రత్యేకంగా వివరిస్తూ ఉన్నది. సంఘములో మరొక విధమైన కీడు ప్రవేశించింది. అదేమంటే, సంఘములో ఒకడు తాను సత్యమును అనుసరించుచున్నానని చెప్పుకొనుచున్నాడు గాని సహోదరులను నెట్టివేస్తున్నాడు. కడకు యోహానును కూడా చేర్చుకొనుటలేదు. దేవుని పరిశుద్ధుల పట్ల చూపవలసిన ప్రేమను ఈ విధంగా నిర్లక్ష్యము చేసినెడల సత్యమును గూర్చి చెప్పే మాటలకు విలువ ఉండదు. సత్యము ప్రేమలు ఒకదానికొకటి పూరకములుగా కలిసి ఉండాలి. ఎందుకంటే దేవుని స్వభావము వీటి ద్వారానే వెల్లడి అవుతుంది. యోహాను తన మూడో పత్రికను గాయు అనే వ్యక్తికి రాశాడు. గాయు యొక్క ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అతడు అన్ని విషయములలోనూ సౌఖ్యముగా ఉండాలని, అతని ఆరోగ్యము కూడా బాగుండాలని యోహాను తన ఉద్దేశమును వ్యక్తపరిచాడు. అక్కడ ఏర్పడిన ఈ వివాదములను భరించే శారీరకమైన శక్తి అతనికి లేకపోయి ఉండవచ్చు. అయినా గాని అతడు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాడు. ప్రభు పనిలో అతని కంటే ముందుగా కొనసాగిన వారి పట్ల అతడు నమ్మకమైన శ్రద్ధను కనుపరుచున్నాడు. అతడు చూపిన ప్రేమ ఎంతైనా ప్రశంసించదగింది. యోహాను మూడో పత్రిక ఐదో వచనంలో చెప్పబడిన పరదేశులు, రెండో పత్రికలో చెప్పబడిన వంచకులు ఒకరు కాదు. పరదేశులుగా చెప్పబడిన వీరు గాయునకు పరిచయములేని సహోదరులు. అయినను వీరు క్రీస్తు పరిచర్యకు తమను తాము సమర్పించుకొనిన నిస్వార్థపరులు. అంతేకాదు, అన్యజనుల నుండి అనగా రక్షణ పొందని వారి నుండి ఏమీయూ తీసుకొనని వారు. మోసపుచ్చు వారిని మనం ఏ విధంగా తిరస్కరిస్తామో అదే విధంగానే నిజమైన క్రీస్తు పరిచారకులను తప్పకుండా చేర్చుకోవాలి.
ఈ పత్రికలో చెప్పబడినట్లు సత్యమునకు సరిసమానముగా దైవికమైన ప్రేమను జోడించి మన పరిచర్యను కొనసాగించుదాం. యోహాను గాయును శీఘ్రముగా చూడాలని ఆశించుచున్నట్లు అపోస్తలుడు గాయునకు మరలా రాశాడు. సహోదరుడు ఎల్ఎం గ్రాంట్. శుభములతో వందనాలు.